Hi everyone, Avi Kiwi vlogs, like, share and subscribe. మీరు ఈ వీడియో షేర్ చేయటం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అవి కివి వ్లాగ్స్కి సపోర్ట్ చేయండి. విలేజ్లో చిన్న ఫంక్షన్ ఉంటే మమ్మీ, చెల్లి, కివి వెళ్తున్నారు. ఇక్కడ ఇంటి నుంచి స్టార్ట్ అయ్యారు. ఆ జర్నీ అంతా కూడా చూడండి. విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవే పక్కనే ఉంటుంది విలేజ్ కూడా, చూసేయండి.
పైన పూలుంది.
మనం ఎక్కడికి వెళ్తున్నాం?
వాటికే
ఎవరున్నారు అక్కడ?
అక్కడ నీట ఉంది, తాతున్నారు, ఎక్కువ తాగున్నారు.
కూడా వస్తే పోయేది.
అమ్మమ్మ ఉంది, నాన్న. బాయ్. నేనైతే బోకాతున్నాను.
ఉన్నాడా?
ఇవన్నీ వచ్చేసి మా ఊరు వెళ్ళేటప్పుడు పొలాలు. సమ్మర్ కదా, ఏం వేయలేదు. మా కివి వాయిస్ కూడా వస్తుంది, వినండి.
కివి ఎక్కడికి వెళ్తున్నావు? ఎవరున్నారు అక్కడ?
అక్కడ నీరు ఉంది, తాగున్నారు, తాగిన్నారు, అన్నీ ఉన్నారు. తాగినమ్మ అమ్మ
కివీకి బయట తిరగటం అంటే చాలా ఇష్టము, బాగా ఎంజాయ్ చేస్తుంది. అలానే ఎండలు చూడండి ఎంత ఎక్కువగా ఉన్నాయో. పచ్చగా ఒక్క చెట్టు కూడా లేదు, మొత్తం ఎండిపోయి ఉన్నాయి.
మామ, మీ దగ్గరికి రావడం.
ఓకే.
అది దగ్గర పద దగ్గర
స్లోగా చెప్పు. ఎవరున్నారు?
ఇటు తాతున్నారు, తాగింది.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. పెట్టు. నాకు తెలుసు, మామ చెప్పు, పెట్టు. నాకు నాకు నాకు.
ఇంకోసారి పెట్టు, ఇంకోసారి, ఇంకోసారి నీకు పెడతా పట్టు. I love you తల్లి. హాయ్ హాయ్ చెప్పు.
Bye. Bye. Bye.
మాది వచ్చేసి ఇదే విలేజ్. 10th వరకు ఇక్కడే చదువుకున్నాము. ఇంటర్కి వచ్చేసి సిటీ జాయిన్ అయ్యాము. సిటీలో డైలీ ఇదే విలేజ్ నుంచి కాలేజ్కి వచ్చేవాళ్ళం వ్యాన్లో. అలానే ఒకరోజు వ్యాన్లో వస్తుండగా యాక్సిడెంట్ జరిగింది. లారీకి తగిలింది వ్యాన్కి వచ్చేసి. కానీ ఎవరికీ ఏమవ్వలేదు, స్టూడెంట్స్ ఎవరికి కూడా. నేను వచ్చేసి ఇంటర్, మా సిస్టర్ వచ్చేసి 8th class. ఇద్దరం డైలీ సర్వీస్ చేయాల్సి వచ్చేది. మాకు ఇంకా ట్రావెలింగ్ కష్టం అవుతుందని చెప్పి మా పేరెంట్సే సిటీకి షిఫ్ట్ అయ్యారు.
బడగగతనవే అమ్మ, బడగగతను అత్తమ్మ, బడగగతను ఊకురా.
ఊట్కూరు.
ఊతుకూరు కాదు, ఆ ఊటిది ఊతుకోడు ఉన్నది.
ఊట్కూరులో ఎవరున్నారు?
నువ్వేను.
మా తాతగారు ఉన్నారు. మీ తాతగారు ఉన్నారా? ఎవరున్నారు? అదిగో నీ ఫ్రెండ్ వెళ్తున్నాడు బండి వేసుకుని.
కాదు, అటు దూరు, అటు దొస్తుందో అటు మా అదమ్మా అదమ్మా.
వస్తాడులే అక్కడ మోగులూరులో. కివి.
కివి వాళ్ళ ఆటోలో ఊరు వెళ్తున్నారు. అనుకోకుండా మా తాతయ్య కనిపించాడు కివీకి మధ్యలో. నాకు తాతయ్య ఎలా అవుతారంటే మా అమ్మ వాళ్ళ నాన్న, నాకు తాతయ్య, కివీకి జేజ్ తాత. కివి ఆ తాతయ్యని బాగానే గుర్తుపట్టింది. ఆటోలో నుంచి సడన్గా చూసి తాత అని పిలిచింది.
అలానే ఇక్కడ నుంచి ఇదంతా ఊరు స్టార్ట్ అయిందండి. ఊరు ముందే ఇదంతా కూడా. ఇక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు కనిపిస్తుంది మీకు వెళ్ళేటప్పుడు. మేము స్కూల్ టైంలో అక్కడ ట్యూషన్ చదువుకునే టైంలో ఇంటర్వెల్ వచ్చిందంటే ఈ చెట్టు దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళం. ఈ పక్కనే చెరువు ఉంది కదా, ఈ చెరువులో అప్పట్లో వాటరే ఉండేది కాదు, ఇప్పుడు బాగా వాటర్ ఉన్నాయి. అప్పటికి ఇప్పటికీ ఊరంతా చాలా చేంజ్ అయింది. మేము వెళ్ళి కూడా చాలా ఇయర్స్ అవుతుంది. అప్పుడప్పుడు హాలిడేస్ ఉన్నప్పుడు అలా వచ్చేవాళ్ళం. మేము వచ్చి ఎల్కేజీ నుంచి 8th వరకు ప్రైవేట్గా చదివాము. 9th 10th వచ్చేసి హై స్కూల్కి వెళ్ళాము. ఆ 2 ఇయర్స్ కూడా ఇదే స్కూల్లో ట్యూషన్గా జాయిన్ అయ్యాము. ఆ సార్ వచ్చేసి మా మదర్కి మా ఫాదర్కి కూడా స్టడీ చెప్పారు. ఆ ప్లేస్ మీకు చూపిస్తాను. అక్కడ పెంకుటిల్లు ఉండేది, అది ఇప్పుడు తీసేశారు. ఆ సార్ వాళ్ళు కూడా హైదరాబాద్ షిఫ్ట్ అయ్యారు. తర్వాత ఆ సార్ కూడా చనిపోయారు, మేడం ఒక్కరే ఉన్నారు. ఇదేనండి ఈ ప్లేసే. ఈ ప్లేస్లోనే మేము మా చదువంతా అక్కడే గడిచింది. మా ఇంటికి వెళ్ళే రూట్లోనే ఈ ఫంక్షన్ ఆంటీ వాళ్ళ హౌస్ కూడా, వాళ్ళ మనవడిది అన్నప్రశ్న. ఇది వాళ్ళ ఇంట్లోనే, ఫంక్షన్ వాళ్ళ ఇంట్లోనే.
అమ్ములు ఏ కూర్చుంది నా అలాగే నీ బయట కావాలా?
అమ్ములు అమ్ములు దేనికి కావాలా?
ఇది కావాలా నీకు?
కావాలి,
అలాగే ఇది కావాలా? అలాగే నీ కొడి పెట్టాలి.
కొని పెడతాడు.
అలాగే నీ కొడి పెట్టాలి.
ఫోన్పే చేస్తాను.
ఉత్త బాబా దగ్గర కూర్చా.
చిన్న చిన్న మాట్లాడు.
అమ్మా హలో హలో అక్కును చిల్లి దగ్గర కూర్చా. అక్కును
చిన్న ఎవరు?
ఈ పెద్ద బాగుందా?
ఈ ధ్యాసలోనే ఉంది ఇక.
ఈ పిల్ల ఎటు పారిపోద్దానని.
ఆ ఫంక్షన్ ఆంటీ వాళ్ళ ఇంట్లో పాప, ఆ పాపతో కివి బాగా ఆడుకుంది. అక్కడ కొంచెం సేపు ఆడుకొని ఆ పక్క రోడ్లోనే మా హౌస్ ఉంటుంది. అక్కడికి ఇంకా కివి హౌస్ కూడా గుర్తుపట్టింది. ఇంతకు ముందు వెళ్ళింది కదా, ఒకటే నడుచుకుంటూ వెళ్తుంది ముందు.
కాదు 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 కాదు, ఏదో అంటున్నా అర్థం కాదు.
ఏదో వచ్చింది నాకు.
నీకు అర్థం నువ్వు అన్నదే మాకు అర్థం కావట్లా.
నీ కావాలి, నీ కావాలి.
నీకు
తాతయ్య తాతయ్యమ్మా
3 సంవత్సరాలు ఉంది. స్కూల్లో ఎత్తే నాకు పని అయిపోద్ది.
తాతయ్య
చాకియా అయ్యే ఇప్పుడు తెచ్చావు నువ్వు?
ఎట్లా
మరి లచ్చమ్మ తెమ్మను. లచ్చమ్మ ఇంట్లో ఉంది. లచ్చమ్మ చాకీ మనం లచ్చమ్మను పిలిచి తెచ్చిద్ది.
బాబా పెద్ద కావాలా? కొండ.
ఎలా కావాలి కొని పెట్టాను అన్న.
ఏడా కొట్టుకున్నట్టు కొనిపెట్టినట్టు చెప్పిద్ది.
ఈ ఫంక్షన్ వాళ్ళ ఇంటి నుంచి ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయింది కివి. కివికి ఇల్లు కూడా ఐడియా ఉంది, ఇంతకుముందు వెళ్ళింది కదా, నడుచుకుంటూ వెళ్తుంది ఒక్కతే. ఇక్కడే మా చిన్నప్పుడంతా ఇక్కడే గడిచింది. ఇక్కడ మా హౌస్ ఉండేది, పక్కన మా నాయనమ్మ వాళ్ళది, అమ్మమ్మ వాళ్ళ హౌస్ ఉండేది, మా పెద్దనాన్న వాళ్ళ హౌస్ కూడా ఇక్కడే. అందరూ ఇక్కడే ఇదే రోడ్లో ఉంటాము. మా డాడీ వర్క్ ఇప్పుడే అయింది. మా డాడీ లోపల కనిపిస్తున్నారు కదా, వర్క్ చేస్తున్నారు. ప్రజెంట్ ఈ హౌస్లో ఎవరు ఉండరు. ఎక్స్ట్రా ఫర్నిచర్ ఉంటే అది మాత్రం వేసాము. ఎప్పుడైనా మేము ఇలా ఫంక్షన్స్కి అలా వచ్చినప్పుడు ఉంటాము. మా డాడీ అక్కడ వర్క్ చేస్తున్నారు. మా నాయనమ్మ కివి వాళ్ళు వచ్చారని చెప్పి వచ్చింది. తను మా నాయనమ్మ, మా తాతయ్య లేరు. మా నాయనమ్మ మాకు చాలా ఇష్టం. తిను వంటలు కూడా బాగా చేస్తుంది మా నాయనమ్మ. మీకు కూడా కుదిరితే నేను వెళ్ళినప్పుడు ఆ రెసిపీస్ చూపిస్తాను. ఈలోపు కివి ఎప్పుడు వెళ్ళిందో బయటికి వెళ్ళింది వాళ్ళ మామతో. వాళ్ళ మామతో వెళ్ళి బయటకు వెళ్ళి చాక్లెట్స్ అవి ఇవి తెచ్చుకుంటుంది. మా తమ్ముడు, మా పెద్దనాన్న వాళ్ళ బాబు, వాడితో చాలా బాగా
లేదు.
ఎవరు కొనిపెట్టారే దూరం మట్టి?
ఆడుకుంది.
భలే కట్టుకొచ్చపి.
ఆ? మీ మామ, మీ మామ కాదు, పొట్టమ్మాయి మామ.
What do you mean, Mama?
Um.
No, bye, Mama.
ఉమ్.
చేస్తున్నావు.
బడా అమ్మాయి.
అవును.
విలేజ్లో హోమ్ టూర్ ఫుల్గా చేసి ఒకసారి అప్లోడ్ చేస్తాను, చూడండి. ఏ కివి అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది.
మా ఇంటి దేవత ఉప్పలమ్మ తల్లి. అలానే అక్కడ నుంచి మ్యాంగో ట్రీస్ కోళ్ళ ఫారం ఉంటే కివి చూడటానికి వాళ్ళ మామతో వెళ్ళింది. వెళ్ళి అక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసింది. అవి కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసి అవి కివి వ్లాగ్స్కి సపోర్ట్ చేయండి.